హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను నా సండే రొటీన్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మన ఛానల్లో ఉన్న కంటెంట్ని చూసి నచ్చితే తప్పకుండా డైలీ ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేసి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇదిగోండి, మార్నింగే ఇంకా టీ అనేది పెట్టానన్నమాట. మామూలుగా అయితే సెకండ్ సాటర్డే సండే 2 రోజులు కూడా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. అందుకని నేను ఇంకా ఏం పెద్దగా ఏం షూట్ చేయలేనమాట సాటర్డే రోజు. సో మొత్తం ఫుల్ టైం ఫ్యామిలీతో స్పెండ్ చేశాను అనమాట. ఇంకా అలాగే ఈరోజు అయితే ఫంక్షన్కి కూడా వెళ్ళేది ఉంది ఒకటి. అలాగే పెద్ద లంచ్ రొటీన్ అయితే ఏమి ఉండదు. మామూలుగా బ్రేక్ఫాస్ట్ అయితే ఇవాళ చేయాలి. ఇప్పుడు టీ తర్వాత చేసేస్తాను. ఉదయాన్నే పనులన్నీ అయిపోయాయి. నా సండే కూడా డైలీ లాగే ఉంటుందండి. అంటే మరీ 4:30కి అలా లేగను, కానీ 5:15కి అలా 5కి అలా లేస్తాను అనమాట. ఇంకా రొటీన్గా ఉండే పనులే కదా, కింద గేట్ దగ్గర అంతా క్లీన్ చేసుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడము ఇవన్నీ ఉంటాయి. అలాగే ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను అనమాట రోజులాగే. ఇంక ఇక్కడ ఒక మంచి బ్రేక్ఫాస్ట్ని అయితే మీకు చూపిస్తానండి. ఏంటంటే బొరుగులు, ఉగ్గాని అంటాం కదా, బొరుగులు అంటారు, ఉగ్గాని అంటారు. నేనైతే ఈరోజు చాలాసార్లు చెప్పాను కానీ మీతో ఎప్పుడూ షేర్ చేయలేదు. పచ్చికారం బొరుగులు అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఉల్లిపాయలు, టమాటా, అలాగే పచ్చిమిర్చి అవి కట్ చేసుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. చిన్న మిక్సీ జార్లో కొన్ని పుట్నాలు తీసుకొని గ్రైండ్ చేసి పెట్టాను అనమాట. ఇంతకు ముందు అడిగారండి కామెంట్లో, పుట్నాల పప్పు ఎలా చేశారు అని. ఏం లేదు, సింపుల్గా అలా గ్రైండ్ చేశాను. ఇంకా కొన్ని పచ్చిమిర్చి తీసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవడమే. అన్నీ కట్ చేసి ఇంకా లాస్ట్లో ఇది చేస్తాను, లేదంటే ఇది మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇలా మనకు గ్రీన్గా ఉంటేనే బాగుంటుంది. తర్వాత మరమరాలు తీసుకుంటున్నానండి. మరమరాలు అంటారు, మేమైతే బొరుగులు అంటాము. మీరేమంటారు అనేది కింద కామెంట్లో చెప్పండి. ఇవి కర్నూలు బొరుగులు, మనకి మామూలుగా డీమార్ట్లో కూడా దొరుకుతాయి. కర్నూలు మురుమురా అని ఉంటుంది ప్యాకెట్ పైన. తెచ్చానమాట. ఊరు నుంచి తెచ్చినవన్నీ లేవు, అయిపోయాయి. అందుకని ఈసారి అలా ప్యాకెట్ ఒకటి తెచ్చాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక రెండల్లా తెచ్చుకోవాలి. ఇదిగోండి, ఎన్ని కావాలో అన్నీ తీసుకొని నేను వాటర్ అంతా పట్టేస్తున్నాను అనమాట. ఇందులో ఇవంతా కంప్లీట్గా నానాలన్నమాట. అంటే కంప్లీట్గా కాదు, అంత ఈజీగా ఏం నానవు ఇవి. మామూలు బొరుగుల్లాగా ఉండవండి, కొంచెం ఇవి సాల్ట్ బొరుగులు అనమాట.
అలా అన్నీ వాటర్ తీసేసి పిండి పక్కన పెట్టాను. అలాగే ఇక్కడ కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి కలిపేసుకోవడమే. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి పచ్చిమిర్చి గ్రైండ్ చేశాను కదా, అదంతా వేసుకున్నాను. ఇదేంటంటే వేసినప్పుడు ఘాటు వచ్చేస్తుంది ఆయిల్లో వేయగానే. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు అలా కలిపేసుకొని తర్వాత టమాటా ముక్కలన్నీ మగ్గించేసేయాలన్నమాట కంప్లీట్గా, లేదంటే మనకు పచ్చివాసన అనేది వస్తూ ఉంటుంది. అది కూడా మగ్గిన తర్వాత నానబెట్టి వాటర్ తీసిన బొరుగులు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పొడి ఉంది కదా, అది కూడా వేసుకుని సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ మనం ఫస్ట్ నుంచి కూడా ఎందులో కూడా వేయలేదు, ఫైనల్గా పప్పుల పొడి అప్పుడే సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా కలిపేసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఇదే అన్నమాట పచ్చికారం బొరుగులు అనేది. మా సైడ్ అయితే ఉగ్గానికి కంపల్సరీగా మిర్చి బజ్జీ వేస్తారు. ఇంక ఇవాళ నేనేం వేయలేదన్నమాట. అలా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి తర్వాత కొన్ని పనులు అనేవి పెట్టుకున్నాను అనమాట. ఇవాళ లంచ్ ఎలాగో చేసేది లేదు కదా, ఇవాళ పూజ గదిలో ఉన్న సామాన్ అంతా కడిగేసాను అనమాట. మంచిగా పీతాంబరి చింతపండు వేసి చక్కగా తోమి నీట్గా మొత్తం కూడా తడి బట్టతో పెట్టేసి మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇవేంటంటే మనం కడగగానే అలాగే పెట్టేస్తే మరకలు ఉండిపోయి అస్సలు బాగుండవు అనమాట. అందుకని చక్కగా ఆరబెట్టేసి తుడిచేసి ఇంకా సర్దేసుకోవడమే. అలాగే చాలాసేపు అయింది కదా బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం కాఫీ కల్పించాను అనమాట మా వారికి, అలాగే నేను కలిపేసుకున్నాను. అలా కాఫీ తాగుతూ ఇక్కడ వెజిటబుల్స్ అన్నీ సర్దేస్తున్నా. మార్నింగ్ బయటకు వెళ్ళినప్పుడు మా వారు అన్నీ తీసుకొచ్చారనమాట రైతు బజార్లో. కొన్ని ఫ్రూట్స్ అలాగే కూరగాయలు అవి ఇవి తీసుకొచ్చారు. బేసిక్గా అయితే మా సైడ్ మండే లేదా థర్స్డే 2 సార్లు అయితే మార్కెట్ పెడతా ఉంటారు. ఒకవేళ దానికి వెళ్ళడానికి వీలు పడకపోతే ఇంకా కంపల్సరీగా రైతు బజార్ వెళ్ళవలసిందే. మనకి వీక్లీ వన్స్ వెజిటబుల్స్ తెచ్చుకుంటే వీక్ అంతా సెట్ అయిపోతుంది కదా, ఇంకా ఏం వంట చేయాలి అనే వెతుకులాట ఉండదు. అలాగే ఇదిగోండి కలింకాయలు తెచ్చారు. ఇవి పచ్చడి చేస్తానన్నమాట, నిలవ పచ్చడి. అది నేను తప్పకుండా రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. మేమైతే కలింకాయలు అంటాము. ఉత్తగా తినడానికి కూడా పుల్లగా భలేగా ఉంటాయి అవి. ఇంకా తర్వాత అవన్నీ సర్దేసి ఫ్రిడ్జ్లో అంతా ఆర్గనైజ్ చేసేసుకొని ఇలా బయటకు వచ్చాను అనమాట. మెయిన్ డోర్ దగ్గర ఈ గేట్ దగ్గర అంతా కూడా స్టెప్స్ దగ్గర మొత్తం మొక్కలు ఉంటాయి కదా, వీటికి ఇవాళ వాటరింగ్ చేస్తున్నాను. డైలీ ఏం పెట్టనండి వీటికి వాటర్, 2-3 డేస్కి ఒకసారి అలా ఇస్తూ ఉంటాను. డైలీ పెట్టవలసిన అవసరం అంత మెయింటెనెన్స్ ఏమీ ఉండదు. అలాగే వాటర్ పెట్టినప్పుడే కొంచెం ఏమైనా ఎండిపోయిన ఆకులు అవి ఉంటే వాటన్నింటినీ తీసేయడమే. ఇవి ఇంకా తర్వాత నూరు వరహాల పూలు కూడా బాగా వస్తున్నాయండి. ఇప్పుడు చక్కగా మొగ్గలు పెట్టేసింది అనమాట చెట్టు మొత్తం కూడా. ఇంకా ఇక్కడ అంతా అదే ఎండిపోయిన ఆకులు ఇంకా అది ఎలా ఉన్నాయంతా చూసుకుంటున్నాను అంతే.
వాటరింగ్ అనేది ఇక్కడ కూడా 2 డే బై డే అలా ఇస్తానండి, డైలీ ఏం పెట్టను. ఇప్పుడు బేసిక్గా మనకు పెద్ద ఎండలు కూడా ఏం లేవు కాబట్టి ఇంకా సెట్ అయిపోతుంది అలాగా. ఇంక ఇవన్నీ చూసేసుకొని ఇంకా రెడీ అయిపోవడమే ఫంక్షన్కి. ఇంకా లంచ్ టైంకి కదా వెళ్ళడం. అలా ఇక్కడ శారీ అంతా సెట్ చేసేసుకుంటున్నా. అలాగే మ్యాచింగ్ బ్యాంగిల్స్ అవి తీసేసుకుంటున్నా. ఆ బ్యాంగిల్స్ అంతా కూడా అలా ఆర్గనైజ్ చేసుకుంటానండి, తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇదిగోండి ఈ శారీ వేసుకుంటున్నాను అనమాట ఇవాళ. ఆర్గాన్జా, ఇది బై కలర్ శారీ అనమాట. Dark blue and light blue కాంబినేషన్లో, బేబీ బ్లూ అంటారు చూసారా, ఆ బ్లూ అనమాట. అలాగే డార్క్ బ్లూ చూసారు కదా, ఇలా ఉండిందనమాట శారీ. చాలా సింపుల్గా అలా రెడీ అయిపోయి వెళ్ళిపోయాను అనమాట ఫంక్షన్కి. బాబుని ఉయ్యాల్లో వేసి ఫంక్షన్ ఇంకా అందరం కూడా అటెండ్ అయిపోయి అక్కడే లంచ్ చేసేసుకొని వస్తూ వస్తూ వచ్చే దారిలో కొన్ని కావాల్సినవి ఉన్నాయి, అవి తీసుకుంటున్నాము. అంటే డీమార్ట్లోనే అన్నీ తెచ్చుకుంటాం ఆల్మోస్ట్. కాకపోతే కొన్ని కావాల్సినవి అంటే సోంపు అది అయిపోయింది. ఇంకా వెళ్తే ఇంకా మనం ఖాళీగా రాం కదా, ఒక్కసారి ఇలా సూపర్ మార్కెట్కి వెళ్ళామంటే చాలు, ఇంకా ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంటాము. నేనైతే కుంకుమ ప్యాకెట్ అలాంటివి కొన్ని కావాల్సినవి తీసుకున్నా. పిల్లలు అలాగే బిస్కెట్స్ ఒక 2 టైప్స్ అలా తీసుకున్నాను. సోంపు అయిపోయిందండి మాకు, లంచ్ తర్వాత డైలీ సోంపు తినడం అలవాటు, అందుకని ఇంకా అవి ఇవి తీసుకున్నాను. అలాగే ఇంటికి కూడా వచ్చేసాను. మళ్ళీ ఇంకా ఫ్రెష్ అయిపోయి కాస్త రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే ఇలా మేడపైకి వచ్చానమాట. సన్సెట్ టైమ్. ఇక్కడ మేముండే ఏరియాలో కొంచెం గ్రీనరీ ఎక్కువగానే ఉంటుంది, సిటీ అవుట్కట్స్ కదా. అయితే ఇక్కడ నెమళ్ళు అప్పుడప్పుడు వస్తుంటాయంట, సౌండ్ కూడా వినబడుతుంది ఎర్లీ మార్నింగ్ అలాగా. చూడండి ఈ సన్ రైజ్ సన్సెట్ ఎంత బాగుంటాయో కదా రెండు కూడా. మార్నింగ్ సన్ రైజ్, ఈవినింగ్ sunset చాలా ఇష్టపడుతుంటాను. అలాగే నేచర్, గ్రీనరీ అంటే చాలా ఇష్టం. వీలైనంత వరకు ఇలాంటి ప్లేస్లో స్పెండ్ చేయడానికి చాలా చాలానే ఇష్టపడుతూ ఉంటాను. ఎక్కడైనా వెళ్తూ ఉంటాం కదా కామన్గా మనము జర్నీలో, పక్కన పొలాలు అవి చూడడం, అక్కడ ఆగి పిక్స్ దిగడం చాలా ఇష్టం నాకు. ఈవినింగ్ అయితే ఇదిగోండి ఇలా మొక్కలకి నీళ్లు పెట్టేస్తున్నా. అయితే మొక్కలకి మామూలుగా మనం కాండం దగ్గర అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా మొక్కల పైన లీవ్స్ పైన అలా వేస్తూ ఉంటే వాటిపైన దుమ్ము అది అంతా పోయి రిఫ్రెష్ అయిపోతాయి మొక్కలు. అలాగే కొంచెం వాటికి కూడా తడి అనేది తగలాలి. మరీ కాండంకి మాత్రమే తడి ఉంటే చెట్టు అనేది అంత హెల్తీగా ఉండవు. ఇలా అయితే కొంచెం మంచిగా మనకి బాగుంటాయి అన్నమాట రిఫ్రెష్మెంట్గా. ముదిరిన ఆకులు అవి తీస్తూ ఉంటే కూడా మొక్కలు కూడా బాగా వస్తూ ఉంటాయి. ఇంకా మళ్ళీ ఇంకా ఈవినింగ్ దీపారాధన చేసుకున్నానండి. అయితే మధ్యాహ్నం లంచ్ టైంలో మేము వెజ్జే తినేసి వచ్చాము. మేము శ్రావణ మాసంలో నాన్ వెజ్ తింటామండి. కొంతమంది తినరు, మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది ఉన్నారు, నాకు కామెంట్ చేశారండి, అంటే ఇన్స్టాగ్రామ్లో మాట్లాడారనమాట. ఇక్కడైతే నైట్ డిన్నర్కి చికెనే చేస్తున్నాను. చికెన్ కొంచెం దగ్గరికి ఫ్రై లాగా చేస్తున్నా. వస్తూ వస్తూ చికెన్ పట్టుకొచ్చారు. అప్పుడు నేను అంతా కూడా మ్యారినేట్ చేసి పెట్టానన్నమాట. కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొంచెం ఆయిల్, అలాగే కాసంత పెరుగు వేసి మ్యారినేట్ చేసి పెట్టేశాను ఫ్రిడ్జ్లో. తర్వాత ఇంకా డిన్నర్ టైంలో ఇలా వండేస్తున్నాను సింపుల్గా. అంతా కూడా కాస్త దగ్గరికే చేసేసాను.
చపాతీ చేస్తున్నాను అనమాట కాంబినేషన్ కింద. ఇంకా లంచ్ అంటే అన్నము అదేం చేయలేదు, డైరెక్ట్ చపాతీసే చేస్తాను వాళ్ళందరికీ కూడా. నేను యాక్చువల్గా ఇప్పుడు ఈ సిల్వర్ గిన్నెలు కాకుండా ట్రైప్లై కుక్వేర్లో ఇంకా కొంచెం వెడల్పు గిన్నెలు అవి చూస్తూ ఉన్నాను. కానీ నాకు పట్టుకోవడానికి హ్యాండిల్ అది అంత కన్వీనియంట్గా అనిపించట్లేదండి. అందులోనూ మళ్ళీ ఇప్పుడు డైలీ ఇంత ఇంత క్వాంటిటీ వండము బేసిక్గా. ఎప్పుడైనా ఇట్లా ఎక్కువ వంటలు అలా చేసినప్పుడు ట్రైప్లై ఇవి కొంచెం పెద్దవి చూద్దామంటే నాకు అస్సలు అదవ్వట్లేదు అనమాట. డీమార్ట్లో కూడా ట్రై చేశాను కానీ నాకు ఆ హ్యాండిల్స్ ఎందుకో పట్టుకోవడానికి అంత ఈజీగా అనిపించలేదు. ఇదిగోండి ఇక్కడ చికెన్ కూడా రెడీ అయిపోయింది. మ్యారినేట్ చేసి చేస్తే నిజంగా చికెన్ చాలా బాగుంటుంది. గ్రేవీ అనేది లేకుండా కొంచెం దగ్గరగా అలా చేసేసాను. మళ్ళీ ఇంకా వీళ్ళు మిగిలితే రేపు కూడా తినేస్తారనమాట. అంటే మండే నేను తినను, బట్ వీళ్ళు తింటారు. మంచిగా మ్యారినేట్ అయిపోయింది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుండింది. ఇంకా ఫైనల్గా గరం మసాలా, లైట్ ధనియా పౌడర్, కొత్తిమీర వేసేయడమే. ఫస్ట్ ఏంటంటే ఆనియన్స్ని ఒక్కోసారి పేస్ట్ చేసి వేస్తూ ఉంటాను, గరం మసాలా అన్నీ వేసి. ఇంకా లేదంటే ముక్కల కింద చేసి ఇలా వేసేస్తూ ఉంటాను. చాలా బాగుండింది టేస్ట్ అయితే. ఇంకా డిన్నర్లోకి చపాతీ కూడా అందరికీ వేసేసాను. ఒక్కోసారి మిడిల్లో ఆయిల్ వేసి మడత చపాతీలా చేస్తూ ఉంటాను. ఇంకా ఎక్కువగా అయితే ఇలా ప్లెయిన్గానే చేసేస్తూ ఉంటా. ఇంకా కిచెన్ అదంతా కూడా కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. నైట్ టైమే మనకు కిచెన్ అనేది అంతా క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ పెద్ద హెవీ వర్క్ అనేది మనకు ఉండదు కదా. ఇదండి ఇవాల్టి వీడియో. ఇంకా నా SundayVlog అయితే ఇదన్నమాట. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.